రాజు వచ్చేసి వర్మ దగ్గరికి వస్తాడు. వర్మ దగ్గరికి వచ్చేసి అంటాడు, ఏంటి నువ్వు చేసిందంటే, నేనా నేనేం చేశాను అంటే, నువ్వేం చేసావు నీకు గుర్తులేదంటే, ఆలోచించి గుర్తొచ్చింది, నిన్ను బర్త్డేకి పిలవలేదు అదేనా అంటే, దాని గురించి కాదు, నువ్వు పీటీ టీచర్ దగ్గర మిస్బిహేవ్ చేసావు కదా అంటే, అంటే చెప్పేసిందా అంటే, ఏంటి పెళ్లి చేసుకుంటానని అడిగావంట అంటే, ఏ పీటీ టీచర్ కదా తను, నీ భార్య ఏం కాదు కదా, పీటీ టీచరే కదా, అందుకని పెళ్లి చేసుకుంటావని చెప్పి అడిగాను. ఏ నువ్వు నీ భార్యలాగా ఉంటుందని చెప్పి నువ్వేమన్నా చేసుకుందాం అనుకున్నావా చెప్పు, ఏం పర్లా నేనైతే గివప్ ఇచ్చేస్తా, నువ్వు చేసుకోవచ్చు అన్నట్టు మాట్లాడతాడు. మాట్లాడితే నువ్వు పిచ్చి
మీకు ఆల్రెడీ చెప్పాను, ఇంకొకసారి ఏదైనా తప్పులు చేస్తే నేనే అడ్డం వస్తాను, నీ తప్పులు నేనే ఎత్తి చూపిస్తాను అని చెప్పి అట్లా మాట్లాడుతుంటాడు. మాట్లాడుతూ మహి మొహం చూసి ఈసారి వదిలేస్తాను, ఇంకొకసారి పీటీ టీచర్ దగ్గరికి రావద్దు అని చెప్పి అట్లా గొడవ పడుతుంటాడు. గొడవ పడుతుంటే ఇంకోవైపు ఏమో సత్యంబాబు వస్తుంటాడు. అంటే మాట్లాడటానికి వద్దామని చెప్పి ఫోన్ చేసి చెప్తాడు కదా ఫ్యాక్టరీ గురించి. సో ఇంకా సత్యబాబు కూడా వస్తుంటాడు అనమాట. వస్తుంటే వీళ్ళిద్దరు ఇలా గొడవ పడుతుంటారు.
సత్యబాబు చూసేటప్పటికి
నాకు నీ ఫ్రెండ్షిప్ కావాలి, నా మళ్ళీ మన ఇద్దరం ఫ్రెండ్స్ అవ్వాలి అని చెప్పి హక్ చేసుకుంటే ఇంకా వీళ్ళిద్దరూ ఫ్రెండ్లీగా ఉన్నారు. ఈ రెండు రాక్షసులు కలిశారంటే ఇప్పుడు మళ్ళీ కావేరిని ఏదో చేయబోతున్నారు, అసలు ఉండి వీళ్ళని ఎవరిని వదలను, ముందు వర్మ సంగతి చూస్తాను, తర్వాత రాజు సంగతి చూస్తాను అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరూ అట్లా హక్ చేసుకున్నప్పుడు ఇంకా వెనక్కి వెళ్ళిపోతాడు అనమాట. వెనక్కి వెళ్ళిపోయి పక్కన ఎవరు చూడకుండా పక్కన ఉంటాడు. పోయి పక్కన ఉండేటప్పటికి ఇంకా తను ఫ్రెండ్షిప్ కావాలని చెప్పి అడుగుతాడు కదా వర్మ. అప్పుడు రాజు అంటాడు, నీ ఫ్రెండ్ ఒక్కసారి నిన్ను ఫ్రెండ్గా అనుకున్నందుకే నేను చాలా కోల్పోయాను, ఇంకోసారి నిన్ను ఫ్రెండ్గా అనుకునేదే లేదు, అయినా నువ్వు ఇంకొకసారి నా జోలికి రావద్దు, చిన్ని జోలికి, కావేరి జోలికి, ఉషా జోలికి అసలు రావద్దు అని చెప్పి అంటాడు. అంటే ఏం మాట్లాడు ఏం మాట్లాడకపోతే జాగ్రత్త, ఇంకొకసారి అయితే ఇట్లా చెప్పటం ఉండదు, నా నాలో మళ్ళీ పాత రాజును చూస్తాం అని చెప్పి అంటాడు. అంటే అది అయిపోయిన తర్వాత ఇంకా ఆ మాట అనేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఇంకా వర్మకు అర్థమవుతుంది. వర్మ అంటాడు, అంటే నువ్వు ఎంత హర్ట్ అయ్యావంటే అది వచ్చేసి కావేరియే కావేరి అని చెప్పి పెద్ద కరుస్తాడు. పెద్ద కరిచి
నాకు అర్థమైంది నువ్వు కావేరి అని చెప్పి ఇంకా నిన్ను వదలను అని చెప్పి ఇంకా అట్లా అరుస్తూ ఉంటాడు. అరుస్తూ ఉంటే ఆటోలో వచ్చేసి సత్యంబాబు ఆ పక్క నుంచి ఏమో చూస్తుంటాడు. ఆటోలో బాలరాజు వచ్చేసి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయినప్పుడు అసలు మీరు నా చెల్లెల్ని ఏదో చేయడానికే చూస్తున్నారు అని చెప్పి ఇంకా పక్క నుంచి చూస్తుంటాడు.
అసలు నిన్ను
చూసి వాళ్ళు వదలను అని చెప్పి పక్కన రాడ్ ఉంటే అది పట్టుకుని లోపలికి వెళ్ళబోతుంటే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తే, ఏంటి సత్యం ఎక్కడ ఉన్నావు అంటే, వెళ్ళాను వచ్చాను వర్మ ఇంటికి వచ్చానంటే, మరి వర్మతో మాట్లాడావంటే, లేదు ఇప్పుడే తలపగల కొడదామని చెప్పి రాడ్డు తీసుకుపోతున్నానంటే, ఏంటి నువ్వు మాట్లాడుతుంది, ఏంటి నువ్వు చేస్తున్న పని అంటే, అవును ఇప్పుడు బాలరాజు వర్మ ఇద్దరు మాట్లాడుకుంటుంటే చూశాను, అంటే ఇద్దరు కలిసి మళ్ళీ ఇది గుడిపుటాన్ని చేస్తున్నారు అంటే, నీకు ముందే చెప్పాను, ఇప్పుడు నువ్వు వెళ్ళి తలపగలు కొడితే నీ గురించి నిజం తెలిసింది అంటే నేను అసలు ఊరుకుంటాను అనుకుంటున్నావా, తీసుకెళ్ళి జైలు పెట్టేసి జీవితాంతం జైల్లో ఉంచుతాడు, నీ ఫ్యామిలీ ఏమవుతుంది పోతుంది ఏమైనా ఆలోచించావా అని చెప్పంటే, ఏమో నాకు అదంతా తెలియదంటే, నువ్వు ఇప్పుడు అసలు వెనక్కి తిరిగి వచ్చేస్తే నువ్వు అసలు వెళ్ళొద్దు అంటే, లేదు వెళ్ళాల్సిందే అంటే నువ్వు ముందు వెనక్కి తిరిగి వచ్చేస్తే నీ వల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోతాయి ఏమనుకుంటున్నావు అని చెప్పి అట్లా కొంచెం సరే వస్తున్నా అని చెప్పి ఇంకా పైన వర్మ బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతుంటాడు. ఇంకా పక్కన కనిపించకుండా దాక్కుని చూస్తుంటాడు. వర్మను చూస్తుంటే ఏంటి సత్యంబాబు ఇంకా రాలేదు అని చెప్పి లోపలికి వెళ్తుంటాడు. ఇంకా సత్యంబాబు ఏమో ఇంకా తిరిగేసి ఇంటికి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తుంది చిన్ని. చిన్ని కనిపించి ఏంటి నువ్వు స్కూల్కి వెళ్ళదా, తొందరగా వచ్చేసావా అంటే, లేదు టీచర్ అమ్మకి యాక్సిడెంట్ అయిందంటే, ఏంటి యాక్సిడెంట్ అని చెప్పి కంగారు పడుతుంటే కంగారు పడ పడాల్సింది ఏం లేదు, చిన్న దెబ్బలే తగిలినాయి అని చెప్పి అంటే, ఏం అంటే టీచర్ అమ్మ ఏం చేస్తుంది రెస్ట్ తీసుకుంటుందా అని వెళ్తునేటప్పటికి పైనుంచి వస్తుంది అనమాట. పైనుంచి కావ్య వస్తుంది. కావ్య వస్తే ఏంటి నీకు ఏదో యాక్సిడెంట్ అయిందంట, నాకు చాలా కంగారు అనిపించింది, నేను చూసినప్పుడు కొంచెం కుదుట పడ్డాను అనేటప్పటికి, ఏం లేదు బ్రో చిన్నదే, ఇదిగో ఈ చిన్న దెబ్బ ఒకటే తగిలిందని చెప్పి చూపిస్తుంది. చూపిస్తే ఓ చిన్నదైనా అని చెప్పి అంటే, టీచర్ అమ్మ నువ్వు ఉదయం నుంచి ఏం తినలేదు, నీకు అన్నం తీసుకొస్తాను అంటే, లేదు నాకు ఇప్పుడు ఏం వద్దు చిన్ని అంటే, ఏంటి ఏం తినలేదా, అదేంటి నువ్వు వెళ్ళి తీసుకురాపో అన్నం కూర్చో నువ్వు అంటే, పర్లేదు బ్రో అంటే కూర్చో నువ్వు ముందు తినాల్సిందే అని చెప్పి అనేటప్పటికి కూర్చుంటుంది. కూర్చుంటే ఇంకా అన్నం తినబోయేటప్పటికి అంటే అన్నం తీసుకొచ్చి అది తిందామా అనుకునేటప్పటికి చేయి నొప్పి వస్తుంది. చేయి నొప్పి వస్తే ఏమైందంటే, ఏం లేదు కొంచెం చేయి నొప్పిగా ఉంది అంటే, అయితే నేనే కలిపెడతానని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి కలిపెడతాడు అనమాట. ఒకవైపు వచ్చేసి బాలరాజు ఇంకా పిల్లల్ని తీసుకొద్దామని చెప్పి వెళ్తాడు. వెళ్తే సత్యబాబు కూతురు ఒక్కతే వస్తుంది. అదేంటి అన్నయ్యడు అంటే, అన్నయ్య క్రికెట్ టోర్నమెంట్ ఆడుతున్నాడు అంటే, క్రికెట్ ఇప్పుడు మరి నాన్నతో చెప్పారంటే, ఆ మార్నింగ్ వచ్చేటప్పుడు నాన్న చెప్పే వచ్చాడు క్రికెట్ ఆడతానని చెప్పి అంటే, సరే అని చెప్పి కూతురు ఒక్కదాన్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు. సత్యబాబు కూతురుని తీసుకుని ఇంట్లో దింపేసి టీచర్ మనం ఒకసారి రమ్మను అంటే, ఏ ఎందుకంటే ఏం లేదు యాక్సిడెంట్ అయింది ఎలా ఉందో కనుక్కుందామని అంటే సరే అని చెప్పి వెళ్తుంది. వెళ్ళినప్పుడు అప్పుడు సత్యబాబు చూస్తాడు రావటం. సత్యబాబు రావటం చూసి ఏంటి ఎందుకు వచ్చాడు ఈ బాలరాజు ఇప్పుడు పిల్లల్ని దింపడానికి వచ్చాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అంటే అక్కడ జరిగింది చూశాడు కదా, సో ఆలోచిస్తుంటాడు. ఆలోచిస్తుంటే అప్పుడే పైనుంచి టీచరు, చిన్ని, సత్యబాబు కూతురు ముగ్గురు వస్తారనమాట. ముగ్గురు వచ్చేటప్పటికి ఇంక అసలు ఇంటి దగ్గరికి రానికూడదు, ఏదో చెయ్యాలి అని చూస్తున్నాడు వీళ్ళని అని చెప్పి బాలరాజు వైపే చూస్తుంటాడు. బాలరాజు వైపు చూస్తుంటే అప్పుడే పైనుంచి చిన్ని, కావ్య ఇంకా సత్యబాబు కూతురు వచ్చేస్తారు. వచ్చేటప్పటికి ఇంకా వెళ్తాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అంటే, ఏం లేదు బాలరాజు వచ్చాడంటే మాట్లాడటానికి, అంటే నన్ను రమ్మన్నాడు అంటే అంటే మీరు ఉండండి అని చెప్పి వెళ్తాడు. వెళ్ళి గొడవ పడతాడు. నువ్వు ఇంకా ఇక నుంచి నువ్వు ఇంటికి రావడానికి వీల్లేదు అంటే, ఏ ఏమైందంటే చెప్తున్నా కదా నువ్వు పిల్లలకి దగ్గర అవడానికి వీల్లేదు, నువ్వేం ఆటోలో దింపాల్సిన పని లేదు, నేనే వేరే ఆటో మాట్లాడుకుంటా, లేకపోతే నేనే
సాయం చేసుకుని నేనే దింపుకుంటా, అంతేగాని నువ్వు అసలు ఇంకా ఈ ఇంటి ఛాయలకి రావడానికి వీల్లేదు, ఇంటి జోలికి రావడానికి వీల్లేదు అన్నట్టు అట్లా మాట్లాడుతుంటే పక్క నుంచి చిన్ని అంటది, ఏంటి మావయ్య ఏమైంది అసలు ఏమైంది చెప్పు, ఎందుకు రాజుతో అట్లా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు చిన్నపిల్లవే చిన్నపిల్లలాగా ఉండు అంటాడు.